సంతకం పెడుతున్నట్టు చూడండి, సంతకం పెడుతున్నట్టు ఒకసారి చూడండి సార్. ఒకసారి చూడండి సార్, ఒకసారి ఇటు చూడండి.
ఎవరు ప్రిపేర్ చేశారో నాకు తెలియదు కానీ
తప్పకుండా సార్.
ఏమంటే స్మైల్ స్మైల్ సార్, నవ్వుతూ చూడండి, తెలుగులో మాట్లాడు.
ఆ, నా అనుకున్నాను. Thank you అండి, thank you. మీరే చెప్పేసి కదా మేడం, మళ్ళీ మన లాస్ట్లో ఎదురు మీకు చెప్తాం. మీటింగ్లో అన్నీ అవ్వాలి కదా సార్, నేను పెట్టుకొని మనం ఇవన్నీ చేస్తాం కదా.
భాషకు పట్టం కట్టాలని, తెలుగు జాతి ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటాలని తపించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఆయన తెలుగుదేశం పార్టీ ప్రారంభించిన తర్వాత రాష్ట్రంలో తెలుగు వికాసం కోసం తెలుగు సాహిత్యాన్ని, తెలుగు వాంగ్మయాన్ని, జానపదాన్ని, కళలను కూడా పోషించడం కోసం విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలో మొట్టమొదటిగా ఆలోచించింది రాజమహేంద్రవరం.
అటు ఇటు తిరుగుతారు ఎందుకండి బాబు?
ఒకప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ, ఇవాళ ఆంధ్ర యూనివర్సిటీ కేంద్రం ఇక్కడే ప్రారంభించాలని మొదలుపెట్టి తర్వాత విశాఖపట్నంగా మారిపోయింది. అదే దృష్టిలో పెద్ద ఆయన దృష్టిలో పెడితే తెలుగు నన్నయ్య గారు నడయాడిన నేల ఇక్కడే పెట్టాలని ఆలోచించి అదే ఫస్ట్ అనౌన్స్ చేసిన తెలుగు విశ్వవిద్యాలయ కేంద్రం రాజమహేంద్రవరం, తర్వాత హైదరాబాద్. ముందు రాజమహేంద్రవరంలోనే పెట్టాలని దీన్ని అనౌన్స్ చేసిన తర్వాత తొంభై ఎనభై ఐదు ఇక్కడ క్రాంతిపదం పనుల పరిశీలనకు వచ్చాం. రామారావు గారు, నేను డిప్యూటీ చైర్మన్ ప్లానింగ్ బోర్డులో ఉన్నప్పుడు ఇద్దరం కలిసి ఇలా వచ్చినప్పుడు ఈ ప్రాంతం అంతా చూసినప్పుడు దీన్ని రిజర్వ్ చేయండి, ఇది ఒక విజ్ఞాన కేంద్రంగా మారుద్దామని చెప్పినప్పుడు నూట తొంభై ఎకరాలు సార్, నూట తొంభై ఎకరాలు ఆయన స్కెచ్ గీసి ఏ సంస్థకి ఎంత కేటాయింపు చేయాలో చేశారు. నలభై ఐదు ఎకరాలు తెలుగు విశ్వవిద్యాలయం కేటాయింపు చేసిన మహానుభావుడు రామారావు గారు. అలాగే S C boys polytechnic, women's I T, మహిళా ప్రైవేట్ ప్రయాణం, డైట్, నిర్మితి కేంద్రం చాలా వచ్చాయి ఒక విజ్ఞాన కేంద్రంగా. ఆ తర్వాత ప్రభుత్వంలో కొంత భూమిని వేరే వాటికి కేటాయింపు చేశారు, కొంత ఆక్రమణ గురైంది. ఇవాళ చెబుతున్నాను వెంటనే, గత ఆరు నెలలుగా నేను చెప్తానే ఉన్నా, వెంటనే సర్వే చేయండి, ఈర్ మార్క్ చేయండి, ఆక్రమణ ఉండటానికి వీల్లేదు. ఒక మహానుభావురాలు కలెక్టర్ గారు అయితే శ్మశానాన్ని పెట్టారు మధ్యలో.
శ్మశానం, ఊరి మధ్యలో శ్మశానం లాగా ఈ ఇన్స్టిట్యూషన్ మధ్యలో శ్మశానం పెట్టి వెళ్ళిపోయింది. బుద్ధమ్మ ఇది మంచిది కాదంటే రాజకీయ క్రీడలో ఒక భాగంగా ఆమె చేసిన తప్పుకి ఇవాళ అక్కడ ప్రజలంతా ఇక్కట్ల పాలైపోతుంది. ఇప్పుడు నేను వచ్చే ముందు వచ్చారు రెవెన్యూ సిబ్బంది అంతా, మా ఇళ్ల మధ్య శ్మశానం సార్ అని. ఆ రోజు ఎందుకు మాట్లాడలేదంటే సమాధానం లేదు. సరే, ఏదేమైనా రామారావు గారు ప్రారంభించిన తర్వాత ఇది నలభై ఏళ్ళు అయింది. ఈ బిల్డింగ్ ఎలా ఉంది, తర్వాత కట్టిన బిల్డింగ్లు ఏమైపోయినాయి, ఇప్పటికీ పటిష్టంగా ఉందంటే ఆయన యొక్క ఆలోచన విధానానికి ఒక దృష్టాంతం ఈ భవనం. చిన్న చిన్న మరమ్మతులు ఉండొచ్చు నలభై ఏళ్ళ తర్వాత. ఇవాళ నేను నాకు ఆరోగ్యం బాగాలేదు, స్పైనల్ ప్రాబ్లం ఉంది, నేను బయటకు రాకూడదని చెప్పినా కూడా మునిరత్నం నాయుడు గారు వచ్చారు, యూనివర్సిటీ బాగు చేస్తారు, ఒకసారి మనం గ్రీట్ చేయాల్సిన అవసరం ఉందని బలవంతం పెళ్లిలాగా వచ్చాను నేను ఇవాళ. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర విభజనలో నష్టపోయాం, దానిలో తెలుగు విశ్వవిద్యాలయం ఒకటి.
నిజమే సార్, అది మాత్రం ఆ-
అనేక సంస్థలు ఉమ్మడి రాష్ట్రంలో అన్ని సంస్థలు హైదరాబాద్ కేంద్రీకృతంలో విద్యా వైద్య రంగంలో అన్ని ఆచారంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ కానీ తెలుగు విశ్వవిద్యాలయం అన్నీ అక్కడ ఉండిపోయినాయి. నైన్త్ టెన్త్ షెడ్యూల్లో ప్రాపర్టీస్ మనకు రిలీజ్ కావాలి, వాళ్ళు సహకరించాల. ఇప్పటికి మొన్న మొన్న దాకా కూడా సహకరించాల. మన ఆస్తులు ఉన్నాయి, విలువైన ఆస్తులు అన్నీ పోయినాయి. మన దగ్గర నుంచి మాత్రం డబ్బు కట్టించుకుంటూ ఉన్నారు, మనకి మాత్రం జీతభత్యాలు కూడా డబ్బులు లేని పరిస్థితి వచ్చింది. ఏదేమైనా ఆయన శిల్పానికి, సాహిత్యానికి, వాంగ్మయానికి అన్నిటికీ పెద్దపీట వేశారు రామారావు గారు. ఇవాళ హైదరాబాద్లో ట్యాంక్ బండ్ మీద మీరు చూశారు, ఎవరు చేయగలిగారు? తెలుగు వైభవం అది. అలాగా తెలుగు భాషను గౌరవించారు. ఇవాళ కూడా నేను చెబుతున్నా, తెలుగులోనే రాద్దాం, తెలుగులోనే మాట్లాడదాం. ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఒకే ఇంగ్లీష్ అనువాదం అనుసంధాన భాష ఉండొచ్చు, జాతీయ భాషగా హిందీ ఉండొచ్చు, కానీ మాతృభాషలో విద్య ప్రపంచవ్యాప్తంగా నడిచేది మాతృభాషలో విద్యాబోధన. రష్యాలో వెళ్తే రష్యన్లో, ఫ్రాన్స్ వెళ్తే ఫ్రెంచ్లో, జపాన్లో జపనీస్లో, చైనీస్లో చైనీస్లో, ఎక్కడికి వాళ్ళ భాషల్లోనే జరుగుతున్నాయి. మనం మన పరభాష వ్యామోహం ఎక్కువైపోతాం. సరే, ఎనీహౌ బ్రౌన్ గారు కడప నుంచి బ్రౌన్ గారు తెలుగు వాంగ్మయాన్ని వ్యాప్తి చేసి ఒక లైబ్రరీ ఇవాళ కూడా అభ్యర్థున్నారు. డేవిడ్ గారు ఇవాళ ఫ్రాన్స్ నుంచి వచ్చి వాళ్ళ భాష దీనికి వస్తున్నారంటే ఎందరో ఎన్ని కష్టాలున్నా అనేక మంది యూనివర్సిటీ why vice chancellor గారు వారికి ఒడిదుడుకులు ఉన్నా కూడా నడిపారు. వాళ్ళందరికీ అభినందనలు. ముందు తోన తోమాటి దోనప్ప గారు, ప్రాథమికంగా తోమాటి దోనప్ప గారు ఆయన భాష ప్రావీణ్యంలో ఉన్న వ్యక్తి, రామారావు గారితో చనువున్న వ్యక్తి, భాష మీద పట్టుతున్న వ్యక్తి. ఈ విశ్వవిద్యాలయం నిలబెట్టడం కోసం ఆయన చేసిన కృషిని కూడా మనం తర్వాత చాలా రామరావు గారు అందరూ చాలా మంది వచ్చారు.
అప్పుడు ఎన్ఎన్ సీతాదేవి గారు ఉన్నారు.
ఇవాళ ఒకటి దీన్ని ఎలా చేద్దాం, ప్రభుత్వం తగిన నిధులు కేటాయించిన కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి మీకు తెలుసు.
విభజన వల్ల, గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల చాలా కష్టాలు పాలయ్యాం.
ఉన్న మిగిలిన కోర్సులన్నింటినీ ఇక్కడికి తేవడానికి నా ప్రయత్నం చేసి, ఎందుకంటే అకాడమిక్ సెనెట్ అప్రూవల్ అవ్వాలి, ఈసీ అప్రూవల్ అవ్వాలి, వాటన్నిటినీ ఇప్పుడు మనకు లేవు కాబట్టి అవన్నీ ఏర్పాటు చేసుకోవాలి, రిజిస్ట్రార్ని అపాయింట్ చేసుకోవాలి, ఫైనాన్స్ ఆఫీసర్ని అపాయింట్ చేసుకోవాలి. ఏమే వీటన్నిటినీ చేసుకొని వీలైనంత వరకు జనవరిలో మనకు దాదాపు కొత్త సంవత్సరంలో అన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏర్పాటు చేసి వచ్చే సంవత్సరం ఇక్కడ మనం మరిన్ని కోర్సులు, డిమాండ్ ఉన్న కోర్సులు ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను విన్నవిస్తున్నాను. ఎందుకంటే ఈ విశ్వవిద్యాలయం మీద నేను ఇంటర్నేషనల్ తెలుగు సెంటర్ డైరెక్టర్గా పదహైదేళ్లు, డిప్యూటీ డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్గా, ప్రాజెక్ట్ అసిస్టెంట్గా పనిచేసి రిటైర్ అయిన వాడిని. బయట మనకు ఈ విశ్వవిద్యాలయానికి అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే అది external window, international Telugu centre. విస్తరణ సేవా విభాగం అనేది ఇంటర్నల్ విండో, అంటే విత్ ఇన్ తెలుగు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి సేవ చేయడం. బయట రాష్ట్రాల్లో మనకు దాదాపు ఒక నాలుగు వందల అసోసియేషన్లు భారతదేశ వ్యాప్తంగా తెలుగు అసోసియేషన్లు పనిచేస్తున్నాయి. మనకు సరిహద్దు రాష్ట్రాలైన తమిళనాడు, అదేవిధంగా మన కర్ణాటక, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ మొదలైన రాష్ట్రాల్లో తెలుగు బోధన గత యాభై ఏళ్ళ నుండి నడుస్తున్నది, ఇప్పుడు కొంచెం సన్నగిల్లుతున్నది. అదేవిధంగా ఢిల్లీ, వెస్ట్ బెంగాల్, అదే గుజరాత్ మొదలైన ప్రాంతాల్లో కూడా తెలుగు నడుస్తున్నది. అయితే స్నాతకోత్తర స్థాయిలో కూడా కొన్ని చోట్ల జరుగుతున్నది. వారి అందరి అభ్యర్థన మేరకు విశ్వవిద్యాలయం మనం ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తున్న తెలుగు ఉపాధ్యాయులకు శిక్షణా శిబిరాలు ఇరవై ఒక్క రోజులు శిక్షణా శిబిరాలు నిర్వహించాం. ఆ విధంగా నా ముప్పై ఏళ్ల సర్వీసులో ఇరవై ఎనిమిది శిక్షణా శిబిరాలు అండమాన్ నికోబార్ దీవులతో సహా నిర్వహించడం జరిగింది. వారి అభ్యర్థన మేరకు నవోదయ పాఠశాలలకు పాఠ్యపుస్తకాలు మూడవ భాషగా తెలుగు పాఠ్యపుస్తకాలు రూపొందించడం జరిగింది. అదేవిధంగా సిబిఎస్ఈ సిలబస్ ప్రకారం మనకు మీ అందరికీ గర్వకారణం ఒకటి చెప్పాలి. ఎందుకంటే ఢిల్లీలో దుర్గాబాయి దేశ్ముఖ్ గారు ప్రవేశపెట్టినటువంటి ముప్పై ఆరులో ప్రవేశపెట్టినటువంటి తెలుగు పాఠశాల ఈరోజు ఐదు పాఠశాలలుగా ఐదు విశ్వవిద్యాలయాల స్థాయిలో బిల్డింగు, అట్మాస్ఫియరు, దానికి కావాల్సినటువంటి అన్ని వసతులతో జరుగుతున్నది. వారికి సిబిఎస్ఈ సిలబస్ ప్రకారం ఎనిమిది ఒకటి నుండి ఎనిమిది వరకు తర పాఠ్యపుస్తకాలు తయారు చేశాం. తర్వాత వెస్ట్ బెంగాల్లో ఇంటర్మీడియట్లో కూడా ఉంది తెలుగు, కాబట్టి ఇంటర్మీడియట్ పాఠ్యపుస్తకాలు తయారు చేసి ఇచ్చాం తెలుగు వాచకాలు.
ఏయ్, మధ్యలో వస్తావు నువ్వు.
గుజరాత్లో మనకు తెలుగు మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ మొత్తము తెలుగు మాధ్యమంలో పాఠ్యపుస్తకాలను అనువదింపజేసి ముద్రించడం జరిగింది. ఆ విధంగా భారతదేశ వ్యాప్తంగా తెలుగు అభివృద్ధికి అంతర్జాతీయ తెలుగు కేంద్రం విశ్వవిద్యాలయం ద్వారా కృషి చేసింది. అదే నేపథ్యంలో మనకు ఈరోజు విశ్వవిద్యాలయాల్లో ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలలో ఉన్న విద్యా సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుంటే తప్ప మనకు యూజీసీ రికగ్నేషను, తర్వాత మనకు ఉన్నటువంటి ప్రాబల్యం పెరగడానికి అవకాశం ఉండదు. ఆ విధంగానే మనం ఇతర దేశాల్లో మనకు American Institute of Indian Studies అనే సంస్థతో ఎంఓయు కుదుర్చుకుని అరవై మంది అమెరికా దేశం నుండి మన మన హైదరాబాద్కు ఇచ్చేసి పిహెచ్డి చేశారు.